మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రతిరోజు మీడియాలో కానీ వాట్సాప్లో కానీ తెలుగుదేశం పార్టీ వచ్చినటువంటి ఈ 3 నెలల్లో ఏదో వందలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసినట్టు, ఆయన గత 5 ఏళ్ళు నిజాయితీగా ఈ నియోజకవర్గంలో పాపం ఈ రాష్ట్రంలో నాకన్నా నిజాయితీ పరుడు లేడు, మీరే మొత్తం అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు చేస్తూ ప్రతినిత్యం నిద్ర పట్టక లేనిపోని విషయాలు ఆయనకి రాత్రులు ఏవైతే కల్లో ఆయన ఊహించుకుంటున్నాడో అవన్నీ మీడియా ముందు ఆయన ఒక్కడే కూర్చొని పాపము రికార్డ్ చేసుకొని పోస్టులు చేస్తూ ఉన్నాడు. అది మీరు అందరు గమనించారు. నేను అడుగుతున్నా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, ఇసుక రాలేదని మొన్న ఒకరోజు ఆయన మాట్లాడినట్టు వాట్సాప్లో ఇసుక లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, చంద్రబాబు నాయుడు చంద్రమోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఒకరోజు ప్రశ్నించినట్టు చూశా. నిన్న అంటాడు సొరాయిపాలెంలో ఇసుకలు ఆడుతున్నారు, 100 కోట్లు ఎత్తేసినారు అని అంటున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3 నెలలైంది. ఈ 3 నెలల కాలంలో ఎక్కడైనా సరే ఒక టిప్పర్తో కానీ ఒక లారీతో కానీ ఇసుక పోయినట్టు మీరు చూసారా? బెంగళూరు కానీ చెన్నై కానీ అని నేను అడుగుతున్నా. మీ హయాంలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఇసుక కొరత కారణం మీరు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం రాజ్యాంగబద్ధమైనటువంటి అనుమతులు ఏమీ లేకుండా, ఈసీ అనుమతులు లేకుండా, పర్యావరణ అనుమతులు లేకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఇసుకని సహజ వనరులను దోసేసినటువంటి ఘన చరిత్ర మీకు మీ నాయకులకు ఉంది. నీతో సహా, అంటే కాకాని గోవర్ధన్ రెడ్డితో సహా ఇరువురు రీచ్లో ఒక్కొక్క లారీ 70 టన్నులు, 40 టన్నులు, 60 టన్నులు ఇసుకని బళ్ళారి, చెన్నై తరలించినటువంటి గనుడు నీవు. అనేక సార్లు మీడియా మిత్రులు, ప్రతిపక్షంలో ఉన్న మేము మీకు ఫోటోలతో సహా లారీలు ఆపి చూపించాము. స్పందించేదానికి ఆ రోజు అధికారులందరూ మీ చెప్పు చేతుల్లో పెట్టుకుని నీ ఇష్టానుసారం మొత్తం సోరాయపాలెంలో ఇసుక ప్రభుత్వ అనుమతులతో ఒక పద్ధతి ప్రకారం ఎత్తాలనే దానికే మా నాయకుడు చూస్తున్నాడు. కానీ నీలాగా మిషన్లు పెట్టి టిప్పర్లు పెట్టి ఇసుక ఎత్తి దోసుకోవాలనే ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మా నాయకులకు కానీ ఆలోచన లేదనే విషయాన్ని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈయన ఘనమైనటువంటి చరిత్ర మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. మొన్న పొదలకూరు పోలీస్ స్టేషన్ దగ్గర ఒక డ్రామా క్రియేట్ చేశాడు. పెద్దలు ఆయన వల్లూరు గోపాల్ రెడ్డి మా తండ్రితో సమానమైన వాడు, ఆయన ఏదో మేము తెలుగుదేశం పార్టీలో పోయి అవమానపరిచామని ఆయన మాట్లాడాడు. ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక స్క్రిప్ట్ తయారు చేసుకుని వచ్చాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ నాయకులకి ఏ విధంగా స్క్రిప్ట్ ఇస్తున్నాడో కూడా ఒక స్క్రిప్ట్ రాసుకుని వచ్చాడు. పాపం 85 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ గోపాల్ రెడ్డి పెద్దలు, గోపాల్ రెడ్డి 25 సంవత్సరాలు ఆయనే చెప్తున్నాడు, మా ఈయన సర్పంచి, మా తండ్రి సమానులని. ఆయన చేత ఆ కాగితం మీద సంతకం పెట్టించి నా ఇంట్లో విలువైన ఆభరణాలు వస్తువులు పోయినాయి అన్నాడు. ఎవరు దొంగలించారు అంటే అక్కడికి వెళ్ళినటువంటి రెవెన్యూ పోలీస్ ఆయన విలువైనటువంటి ఆభరణాలు దొంగిలించాడని ఈయన సమక్షంలో, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమక్షంలో ఎస్ఐ గారికి రిపోర్ట్ చేసినారు. రెవెన్యూని పోలీసుని దొంగలు చేసినటువంటి చరిత్ర మహానాయకుడు నువ్వు. తర్వాత పోలీస్ ఆ పెద్దలు గోపాల్ రెడ్డి గారిని పిలిచి విచారించారు. అయ్యా, నీ వస్తువులు ఏం పోయినాయో, ఎలాంటి వస్తువులు పోయినాయో రిపోర్ట్ ఇచ్చావు కదా, ఒకసారి మాకు తెలియజేస్తే రికవరీ చేస్తామని పోలీస్ సోదరులు పిలిస్తే, అయ్యా నేను ఏదో ఆయన చెప్పినాడు, నేను ఇచ్చినా కానీ నేను మళ్ళీ ఇంటికి పోయి చూసుకుంటే నా వస్తువులు ఏం పోలేదు, నా అన్నీ భద్రంగానే ఉన్నాయి. ఆయనతో పాటు ఆయన బంధువు అనిల్ రెడ్డి అని ఆయన ఇద్దరు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో, మీరు చూసుకోండి అంటున్నారు. నేను అడుగుతున్నాను, నీకు గతం మర్చిపోయామో ఒకసారి గుర్తు చేసుకో. ఒకవేళ నీకు గతం గుర్తు లేకపోతే మీరు మాట్లాడినటువంటి వీడియోల్ని మీరు ఇచ్చినటువంటి మీ సాక్షి పత్రికను ఒకసారి చూసుకోండి. 2019 నుంచి 21 దాకా సొరాయపాలెంలో కూడా ఇసుకెత్తినారు నీ ఆధ్వర్యంలో నీ మనుషులే. ఆ తర్వాత ఒక సంవత్సరం ఆ ప్రభుత్వంలో ఎత్తల, అప్పుడు దాకా సొరాయపాలెంలో కూడా మీ హయాంలో కూడా ఇసుకెత్తించిన సంగతి నువ్వు మర్చిపోయినట్టున్నావు. నువ్వు రాత్రి పనుకున్నప్పుడు ఒకసారి గుర్తు చేసుకో, లేకపోతే పాత వీడియోలు, పాత పేపర్లు, మీ సాక్షి పేపర్లు ఒకసారి చూసుకు ఎత్తింది ఎత్తుంది తెలుస్తుంది. ఈరోజు నువ్వేదో పెద్ద నంగనాసైనట్టు, ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు పరిపాలన చేసినట్టు, మేము వచ్చిన 3 నెలల్లోనే ఈ రాష్ట్రాన్ని మా నాయకుడు దోచేసినట్టు మాట్లాడుతున్నావు. ప్రజలు గమనిస్తున్నారు. పొదలకూరు మండలంలో ఉన్నటువంటి సోదరులు, ప్రజలు, రైతులు చూస్తున్నారు. ఎవరు ఏం చేశారనేది గమనిస్తూనే ఉన్నారు. మీరు మాట్లాడినంత మాత్రాన, మీ మైకులు పెట్టుకొని, నీ మైకు పెట్టుకుని నువ్వు మాట్లాడి రోజు పోస్టులు పెట్టినంత మాత్రాన ప్రజలకి విచక్షణ జ్ఞానం ఉంది. విచక్షణ ఉండబట్టే ఎవరు మంచి ఎవరు చెడ్డని గత ఎన్నికల్లో నిరూపించారు, మంచికి ఓటేశారు. అది గమనించుకోమని నేను అడుగుతా ఉన్నా.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఇసుక దోపిడీకి నువ్వే ఆద్యుడివి, మైనింగ్ క్వార్ట్జ్ దోపిడీకి నువ్వే ఆద్యుడివి, భూముల దోపిడీకి నువ్వే ఆద్యుడివి. భూముల దోపిడీ కానించి కేసులు పెట్టించడం వరకు నీకు తిరుగులేదు. ఈ నియోజకవర్గం, ఈ రాష్ట్రంలో నీకు మొదటి ప్రైజ్ వస్తుంది. క్వార్ట్జ్ కాడి నుంచి ఇను మొత్తం సహజ వనరులు మొత్తం దోపిడీ చేసినటువంటి చరిత్ర మీకుంది. అదంతా తెచ్చి మాకు మా నాయకులు కంటించాలని చూస్తున్నావు. అది ఎంతటికీ జరగదనే విషయం మేము చెప్తాం. రిపోర్ట్ ఎలా ఇవ్వగలిగావు అని నేను అడుగుతున్నా. వైసీపీ సోదరులకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నా, మీ నాయకుడు ఆయనకు అవసరమైతే పెద్దలు గోపాల్ రెడ్డి గారిని వాడేసినట్టు మిమ్మల్ని అందరినీ కూడా వాడేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన్ని ఆయన కాపాడుకోవాలి, ఆయన రోజు మీడియాలో కనపడాలి. ఈ రాష్ట్రంలో వైసీపీని మర్చిపోతున్నారు ప్రజలు. పాపం నన్నన్నా మర్చిపోకుండా ఉంటారని గోవర్ధన్ రెడ్డి తాపత్రయపడుతున్నట్టున్నాడు. ఆ తాపత్రయపడే దాంట్లో భాగంగా ఇలాంటివన్నీ రుద్దుతున్నాడు. రాష్ట్రంలో ఎక్కడా లేనిది ఈయన కొత్తగా అన్ని కొత్త కొత్త ఆలోచనలతో మిమ్మల్ని అందరినీ కూడా ఇరికిచ్చేదానికి ప్లాన్ చేస్తున్నాడు. సోదరులు కూడా పాపం వైసీపీ సోదరులు కూడా గమనించాలా. మమ్మల్ని అనేక కేసులు పెట్టి అనేక విధాలుగా గత 5 ఏళ్ళు ఇబ్బంది పెట్టినా మా నాయకులు మేము సమన్వయంతో పాటిస్తున్నారు, ఎంతో ఓపికతో ఉన్నారు. మేము వచ్చిన 3 నెలల్లో పొదలకూరు పోలీస్ స్టేషన్లో మీరు చూడండి, ఒక 307 కూడా లేదు. గత 5 ఏళ్లలో జరగని 307 ఎన్నో పెట్టించారు. మా నాయకుల యొక్క ఓపికకి, మా నాయకుల యొక్క నిబద్ధతకి అది నిదర్శనం. అభివృద్ధి చేయాలనేదే మా నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా మా గ్రామాలకి నీళ్ళు ఎలా ఇవ్వాలి, రోడ్లు ఎలా వేయాలి, ప్రజల్ని ఎట్ట కాపాడాలనే ఆలోచనే ఉంది తప్ప మమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ మేము ఇబ్బంది పెట్టాలనే కక్ష సాధింపు ధోరణి పోలేదు. కాబట్టి మీ నాయకులందరూ ఈరోజు ఊళ్ళల్లో ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు. మేము మీలాగా రెవెన్యూ తీర్చుకోవాలంటే మమ్మల్ని ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఎవరైతే 307 అటెంప్ట్ మర్డర్ కేసులు ఇరికిచ్చారో వాళ్ళందరినీ మేము కూడా కేసులు ఇరికియాలనుకుంటే ఈ రాష్ట్రం రావణ కాష్టగా మారిపోద్దని ఆలోచన విధానంతో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అభివృద్ధి వైపు మరలండి. మొన్నటికి మొన్న 5 ఏళ్ల పాటు ఆ మోటార్లు ఆడించేదానికి నీకు మనసు రాకపోతే నీళ్లు కావాలా, నిమ్మ చెట్లు ఎండిపోతున్నాయంటే స్విచ్ ఆన్ చేసి రైతులందరికీ రెచ్చగొట్టే కార్యక్రమాలు కాకుండా అభివృద్ధిలో మీ సహకారం అందించండి.
న్యాయబద్ధమైనటువంటి తప్పులుంటే ఎత్తి చూపించండి, సరిచేసుకునేదానికి అధికార పార్టీగా మా నాయకుడు కానీ మేము సిద్ధంగా ఉన్నాం. అదే పనిగా రోజు జరగంది జరిగినట్టు, లేనిది ఉన్నట్టు చూపించాలనుకుంటే దానికి మాత్రం మీరు ప్రతిఫలం అనుభవిస్తారనే విషయాన్ని నేను తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసే చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడుతున్నారు. నిన్న ఈరోజు కరువు వస్తే, వరదలు వస్తే, ఈరోజు వరదల్లో ఆయన 24 గంటలు పనిచేస్తున్నాడు. మీచాంగ్ తుఫాను ఈ జిల్లాలో వస్తే నీ ప్రభుత్వంలో నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి నిమ్మ చెట్లకు కానీ నష్టపరిహారం కానీ, కనపర్తిలో ఎస్టీలకు ఇళ్ళకు నీళ్లు పోతే నీ ఎస్టీలు నీ మనుషులు కాదని కనపర్తి ఎస్టీలకు డబ్బులు ఇవ్వకుండా ఆపుకున్నటువంటి గనుడు ఒక నిమిషంలో చేస్తా. కక్ష సాధింపులంటే ఆలోచించండి, అందరం కూడా కుటుంబాలు నాశనం అయిపోతాయని ఈరోజు చంద్రమోహన్ రెడ్డి చెప్పాడు. మీరు అలా చెప్పట్లే. మీరు అలా చెప్పేది ఏంది? నీ తండ్రి సమానుడైనటువంటి గోపాల్ రెడ్డి చేతే జరగని కేసుకు జరిగినట్టు చూపించినటువంటి మహానుభావుడివి. మొన్న ఒక నాయకుడు పొదలకూరు నుంచి కూడా మాట్లాడినాడు, సోమిరెడ్డి నీకు మూటలు చేరినాడు, నీ స్థాయి గుర్తిరిగి మాట్లాడు. నేను స్వాతి ఎంఆర్ఓ సస్పెండ్ అయింది, ఆమె అవినీతి పాల్పడింది, నీకు తెలియకుండా పాల్పడింది అంటే నన్ను లోపలేశారు. మేము నిన్న తలుచుకొని ఉంటే నువ్వు కూడా లోపల పోయి ఉండేవాడు, గమనించుకోమని చెప్తున్నా. ఒక్క మాట నేను అవినీతి అనలా, అవినీతిలో నీకు భాగం ఉందేమో అన్నా నన్ను అరెస్ట్ చేశారు. నేను హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్నా. నిన్న నీ చెంచా మాట్లాడాడు సోమిరెడ్డికి మూటలు వచ్చినాయని. ఎక్కడొచ్చినాయని మేము ప్రశ్నిస్తే, ఎక్కడొచ్చినాయని మేము కేసు పెడితే చెంచా చెప్తుండా ఇంకోసారి పెట్టు, రేపు పెట్టు ప్రెస్ మీటు, నువ్వు ఆరోపణలు చెయ్యి, మళ్ళీ నీ పరిస్థితి ఏందో చెప్తే హెచ్చరిస్తున్నాం. మమ్మల్ని మేము కక్ష సాధింపుల ద్వారా వెళ్ళలేదు కాబట్టి ఈరోజు నువ్వు రోడ్డు మీద వినాయక చవితి చేసుకున్నావు అనే విషయాన్ని గమనించుకోమని చెప్తుండా. మేము నీ నాయకుల్లాగా నీలాగా కక్ష సాధింపులు పోయి ఉంటే ఈరోజు నీ వినాయక చవితి పోలీస్ స్టేషన్లో జరిగి ఉండే విషయాన్ని ఈ పొదలకూరు నాయకుడు గుర్తు చేస్తున్నా. ఎవరైనా సరే పరిధులు దాటి మాట్లాడొద్దు, సాక్ష్యాలు ఉంటే మాట్లాడమని మీ నాయకుడే చెప్పాడు గతంలో. ఇప్పుడు కూడా మీరు అవినీతి ఆరోపణలు చేసేటప్పుడు మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే మాట్లాడండి, లేకుండా బురదలని ప్రయత్నిస్తే దానికి ప్రతిఫలం తప్పకుండా అనుభవిస్తారనే విషయాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. మేము రేపు నీకు కావాలంటే చూపిస్తాం. మీచాంగ్ తుఫాన్లో నిమ్మ చెట్లు పడిపోయింది. వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క ముఖ్య నాయకులకి, పాపం అందరికి కూడా కాదు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులకి ఆయా ఊళ్ళలో నిమ్మ చెట్లు పడిపోయినాయి. ఇంకా ఎవరికి రైతులకు కానీ, వేరే పార్టీ వాళ్ళకి కానీ, వైసీపీలో కార్యకర్తలకు కానీ పడిపోవాలా. అది నీ వ్యవసాయ శాఖ మంత్రిలో నువ్వు చేసినటువంటి నిర్వాహకం అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మా ప్రభుత్వంలో మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ అలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడరు. నష్టం జరిగితే అందరూ సమానమే.
ప్రకృతి వైపరీత్యాల్లో అందరం అన్నదమ్ములమే, ఒకరికి వచ్చి ఒకరికి రాకుండా పోదు. కనపర్తి ఎస్సీ కాలనీలోకి నీళ్ళు వచ్చి ఎస్టీ కాలనీ ఇంకా డౌన్లో ఉంటే నీళ్లు రాలేదనేటువంటి కళ్ళు మూసుకొని ఉన్నటువంటి కబోదులు కాదు మా నాయకులు. మీలాగా ఒక మంత్రిగా ఉండి ఎస్టీలు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా చేస్తే కూడా వాళ్ళకి నష్టపరిహారం ఈనాటికి నీ మనసు అంగీకరించినటువంటి కఠినాత్ముడు నువ్వు. నువ్వు కూడా ఈరోజు నీతులు చెప్తున్నావు. నీ నాయకుల చేత పాపము ఆ పెద్ద గోపాలరెడ్డి గారిని నడి రోడ్లో కేసు ఇప్పించి మీడియా ముందు నీ చేతులు గుండా కేసు ఇచ్చి ఈరోజు మా ఇంట్లో ఏం బాగాలేదని స్టేట్మెంట్ ఇప్పించి ఆయన పరువు బజార్ను పెట్టినటువంటి గనుడు నువ్వు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ.